ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న వార్త ఏదైనా ఉందా అంటే అది vishwak sen laila movie వివాదం అని చెప్పాలి. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో నటుడు పృథ్వీ చేసిన కామెంట్స్ వైసీపీ అభిమానులకు అవమానకరంగా అనిపించడంతో వారు ఈ సినిమాను అడ్డుకోవాలని ఎక్స్లో పిలుపునిచ్చారు. ఈ మేరకు బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ ఎక్స్లో బాగా ట్రెండ్ అవుతుంది. అంతేకాదు, మూవీ రిలీజ్ రోజునే హెచ్డి ప్రింట్ పైరసీ కాపీని టెలిగ్రామ్లో అందరికీ షేర్ చేసి సినిమాకు నష్టం కలిగిస్తామని జగన్ అభిమానులు ఇప్పటికే బహిరంగంగా సవాల్ చేశారు. దీంతో laila వివాదం ఒక్కసారిగా వార్తల్లోకెక్కింది. ఇదిలా ఉంటే మరో పక్క ఒక కొత్త చర్చకు laila తెరలేపింది. అదేంటంటే ఈ వివాదానికి కారణం పృథ్వీ మాత్రమే కాదని ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా విచ్చేసిన megastar chiranjeevi కూడా ఓ కారణమని కొందరు జగన్ అభిమానులు ఇప్పటికే ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. ఈ మెగాస్టార్ ఏ హీరో భుజం మీదైనా చెయ్యి వేసి నీకు మంచి భవిష్యత్తు ఉందో అని దీవిస్తే వాడి కెరియర్ ఫినిష్ అని సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ మొదలయ్యాయి. అంతేకాదు, దానికి ఉదాహరణగా కొన్ని ఆధారాలు కూడా ట్రోలర్స్ చూపిస్తున్నారు. గతంలో chiranjeevi ఇలాగే అలనాటి యూత్ హీరో అయిన ఉదయ్ కిరణ్ను తన సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్కు అతిథిగా ఆహ్వానించి అతను గొప్ప నటుడని కితాబిచ్చారు. విచిత్రం ఏంటంటే ఆ తర్వాత నుంచి ఆ నటుడి కెరియర్ డౌన్ఫాల్ కావడం స్టార్ట్ అయింది. ఇక ఈ మధ్యకాలంలో అయితే యువ హీరోలుగా దూసుకుపోతున్న విజయ్ దేవరకొండ మరియు సత్యదేవ్ విషయంలో కూడా ఇదే రిపీట్ అయింది. గతంలో chiranjeevi గీతా గోవిందం సినిమా ఈవెంట్కు విచ్చేసి ఆ హీరోని మెచ్చుకున్నారు. దాంతో ఆ హీరోకి తర్వాత నుండి అన్ని ఫ్లాపులే పడ్డాయి. ఇక హీరో సత్యదేవ్ విషయం అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ విలక్షణ నటుడు chiranjeevi గాడ్ ఫాదర్ మూవీలో నటించకముందు వరుస పెట్టి సినిమాలు చేసుకుంటూ ఇండస్ట్రీలో దూసుకుపోయారు. అయితే ఇప్పుడేమో ఈ నటుడి నుంచి పెద్ద సినిమాలే రావడం లేదు. ఇక ఇప్పుడు విశ్వక్సేన్కు కూడా ఇదే జరగబోతుందేమో, అందులో డౌట్ లేదంటున్నారు జగన్ అభిమానులు. ఆ రోజు Chiranjeevi Vishwaksen pre release event వేడుకకు గెస్ట్గా విచ్చేసి హీరోకి బెస్ట్ విషెస్ తెలియజేయడం వల్లే ఈరోజు ఆ హీరో అనుకోకుండా ఓ పెద్ద వివాదంలో ఇరుక్కొని సినిమా ప్రమాదంలో పడి తన కెరియర్ ప్రశ్నార్థకంగా మారిందని జగన్ అభిమానులు అంటున్నారు. అందుకే వారంతా చిరు చెయ్యేస్తే ఏ హీరో భవిష్యత్ అయినా చిరిగి చాటైపోద్దంటూ ట్రోలింగ్స్ చేస్తున్నారు. మరి వారు చెప్తున్నట్లు విశ్వక్సేన్ కెరియర్ కూడా చతికిల పడిపోతుందో లేదో చూడాలి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.